Sri Varahi Ashtottara Shatanamavali. ఐం గ్లౌం నమో వరాహవదనాయై నమః. ఐం గ్లౌం నమో వారాహ్యై నమః. ఐం గ్లౌం వరరూపిణ్యై నమః. ఐం గ్లౌం క్రోడాననాయై నమః. ఐం గ్లౌం కోలముఖ్యై నమః. ఐం గ్లౌం జగదంబాయై నమః. ఐం గ్లౌం తరుణ్యై నమః. ఐం గ్లౌం విశ్వేశ్వర్యై నమః. ఐం గ్లౌం శంఖిన్యై నమః. ఐం గ్లౌం చక్రిణ్యై నమః. ఐం గ్లౌం ఖడ్గశూలగదాహస్తాయై నమః. ఐం గ్లౌం ముసలధారిణ్యై నమః. ఐం గ్లౌం హరసగాదిసమాయుక్తాయై నమః. ఐం గ్లౌం భక్తానామభయప్రదాయై నమః. ఐం గ్లౌం ఇష్టార్థదాయిన్యై నమః. ఐం గ్లౌం ఘోరాయై నమః. ఐం గ్లౌం మహాఘోరాయై నమః. ఐం గ్లౌం మహామాయాయై నమః. ఐం గ్లౌం వార్తాల్యై నమః. ఐం గ్లౌం జగదీశ్వర్యై నమః. ఐం గ్లౌం అండే అండిన్యై నమః. ఐం గ్లౌం రుండే రుండిన్యై నమః. ఐం గ్లౌం జంభే జంభిన్యై నమః. ఐం గ్లౌం మోహే మోహిన్యై నమః. ఐం గ్లౌం స్తంభే స్తంభిన్యై నమః. ఐం గ్లౌం దేవేశ్యై నమః. ఐం గ్లౌం శత్రునాశిన్యై నమః. ఐం గ్లౌం అష్టభుజాయై నమః. ఐం గ్లౌం చతుర్హస్తాయై నమః. ఐం గ్లౌం ఉన్నతభైరవాంగస్థాయై నమః. ఐం గ్లౌం కపిలాలోచనాయై నమః. ఐం గ్లౌం పంచమ్యై నమః. ఐం గ్లౌం లోకేశ్యై నమః. ఐం గ్లౌం నీలమణిప్రభాయై నమః. ఐం గ్లౌం అంజనాద్రిప్రతీకాసాయై నమః. ఐం గ్లౌం సింహారుద్రాయై నమః. ఐం గ్లౌం త్రిలోచనాయై నమః. ఐం గ్లౌం శ్యామలాయై నమః. ఐం గ్లౌం పరమాయై నమః. ఐం గ్లౌం ఈశాన్యై నమః. ఐం గ్లౌం నీల్యై నమః. ఐం గ్లౌం ఇందీవరసన్నిభాయై నమః. ఐం గ్లౌం కణస్థానసమోపేతాయై నమః. ఐం గ్లౌం కపిలాయై నమః. ఐం గ్లౌం కళాత్మికాయై నమః. ఐం గ్లౌం అంబికాయై నమః. ఐం గ్లౌం జగద్ధారిణ్యై నమః. ఐం గ్లౌం భక్తోపద్రవనాశిన్యై నమః. ఐం గ్లౌం సగుణాయై నమః. ఐం గ్లౌం నిష్కలాయై నమః. ఐం గ్లౌం విద్యాయై నమః. ఐం గ్లౌం నిత్యాయై నమః. ఐం గ్లౌం విశ్వవసంకర్యై నమః. ఐం గ్లౌం మహారూపాయై నమః. ఐం గ్లౌం మహేశ్వర్యై నమః. ఐం గ్లౌం మహేంద్రితాయై నమః. ఐం గ్లౌం విశ్వవ్యాపిన్యై నమః. ఐం గ్లౌం దేవ్యై నమః. ఐం గ్లౌం పశూనామభయకారిణ్యై నమః. ఐం గ్లౌం కాళికాయై నమః. ఐం గ్లౌం భయదాయై నమః. ఐం గ్లౌం బలిమాంసమహాప్రియాయై నమః. ఐం గ్లౌం జయభైరవ్యై నమః. ఐం గ్లౌం కృష్ణాంగాయై నమః. ఐం గ్లౌం పరమేశ్వరవల్లభాయై నమః. ఐం గ్లౌం నుదాయై నమః. ఐం గ్లౌం స్తుత్యై నమః. ఐం గ్లౌం సురేశాన్యై నమః. ఐం గ్లౌం బ్రహ్మాధివరదాయై నమః. ఐం గ్లౌం స్వరూపిణ్యై నమః. ఐం గ్లౌం సురానామభయప్రదాయై నమః. ఐం గ్లౌం వరాహదేహసంభూతాయై నమః. ఐం గ్లౌం శ్రోణివారాలసే నమః. ఐం గ్లౌం క్రోధిన్యై నమః. ఐం గ్లౌం నీలాస్యాయై నమః. ఐం గ్లౌం శుభదాయై నమః. ఐం గ్లౌం శుభవారిణ్యై నమః. ఐం గ్లౌం శత్రూణాం వాక్స్తంభనకారిణ్యై నమః. ఐం గ్లౌం కటిస్తంభనకారిణ్యై నమః.
ఐం గ్లౌం మతిస్తంభనకారిణ్యై నమః. ఐం గ్లౌం సాక్షిస్తంభనకారిణ్యై నమః. ఐం గ్లౌం మూకస్తంభిన్యై నమః. ఐం గ్లౌం జిహ్వాస్తంభిన్యై నమః. ఐం గ్లౌం దుష్టానాం నిగ్రహకారిణ్యై నమః. ఐం గ్లౌం శిష్టానుగ్రహకారిణ్యై నమః. ఐం గ్లౌం సర్వశత్రుక్షయకరాయై నమః. ఐం గ్లౌం శత్రుసాధనకారిణ్యై నమః. ఐం గ్లౌం శత్రువిద్వేషణకారిణ్యై నమః. ఐం గ్లౌం భైరవీ ప్రియాయై నమః. ఐం గ్లౌం మంత్రాత్మికాయై నమః. ఐం గ్లౌం యంత్రరూపాయై నమః. ఐం గ్లౌం తంత్రరూపిణ్యై నమః. ఐం గ్లౌం పీఠాత్మికాయై నమః. ఐం గ్లౌం దేవదేవ్యై నమః. ఐం గ్లౌం శ్రేయస్కారిణ్యై నమః. ఐం గ్లౌం చింతితార్థప్రదాయిన్యై నమః. ఐం గ్లౌం భక్తాలక్ష్మీ వినాశిన్యై నమః. ఐం గ్లౌం సంపత్ప్రదాయై నమః. ఐం గ్లౌం సౌఖ్యకారిణ్యై నమః. ఐం గ్లౌం బాహువారాహ్యై నమః. ఐం గ్లౌం స్వప్నవారాహ్యై నమః. ఐం గ్లౌం భగవత్యై నమో నమః. ఐం గ్లౌం ఈశ్వర్యై నమః. ఐం గ్లౌం సర్వారాధ్యాయై నమః. ఐం గ్లౌం సర్వమయాయై నమః. ఐం గ్లౌం సర్వలోకాత్మికాయై నమః. ఐం గ్లౌం మహిషనాశినాయై నమః. ఐం గ్లౌం బృహద్వార్యాహ్యై నమః. ఇది శ్రీ varahi devi ashtottara shatanamavali సంపూర్ణం.